శ్రీ గురుభ్యో నమః. గురుగారండి, హనుమకు తమలపాకులతో పూజ ఎందుకు చేస్తున్నారు?
హనుమకి తమలపాకులతో పూజ చేయడము అనేటటువంటిది మనకి సర్వసాధారణంగా ప్రతి దేవాలయంలోనూ కనపడుతూ ఉంటుంది. తమలపాకుకి సంస్కృతంలో నాగవల్లి అని పేరు. అది బ్రహ్మగారి సృష్టిలోంచి వచ్చిన ఆకు కాదు అని చెప్పి ఒక నిర్ధారణ. ఎందుకంటే ఆ ఆకు మొదట ఎక్కడ పుట్టింది అంటే, దేవేంద్రుడు తన యొక్క వాహనమైనటువంటి ఐరావతమనబడేటటువంటి ఏనుగుని ఏ కంబానికి వేసి కడతాడో, కంబము అంటే స్తంభము, ఆ స్తంభమునకు ఒక లత పుట్టింది తనంత తానుగా. ఆ పుట్టిన లత నాగవల్లి. నాగా అంటే ఏనుగు. ఆ ఏనుగుని కట్టిన స్తంభానికి పుట్టినటువంటి తీగ కాబట్టి దానికి నాగవల్లి అని పేరు. అందుకే నాగవల్లి దళైర్యుతం, దళము అంటే మూడు అని, బేసి సంఖ్యలో పెట్టాలి తాంబూలం పెడితే అని మూడు ఆకులు పెట్టండి అని దాని అర్థం. అందుకని దాన్ని నాగవల్లి అంటారు. అది అపురూపంగా పుట్టినటువంటి ఆకు అయిన కారణం చేత దాన్ని పరమ పూజనీయమైనటువంటి స్థానములు ఏ ఉంటాయో ఆయా స్థానముల యందు ఇక నోటితో నేను వారి వైభవాన్ని ఆవిష్కరించలేను. పరమ మర్యాద, పరమ గౌరవం నేను వ్యక్తం చెయ్యాలనుకుంటున్నాను అన్నప్పుడు తాంబూల ప్రదానం చేస్తారు. అందుకే ఎప్పుడైనా ఇంటికి పెద్దలు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు, గురువుగారు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు, మహాత్ములు వచ్చారనుకోండి తాంబూలం ఇస్తారు. విరాట పర్వంలో అర్జునుడు బృహన్నల వేషంలో వస్తాడు. వచ్చినప్పుడు విరాట్ రాజు గారికి అనుమానం వస్తుంది, చూడ్డానికి పేడివాడు, కానీ ఈయన తేజస్సు చూస్తే సామాన్యంగా లేదు, అరివీర భయంకరుడిగా ఉన్నాడు, విశేషమైన పరాక్రమవంతుడిలా ఉన్నాడు, కానీ మరి ఎందుచేతనో ఇలా ఉన్నాడు. ఉత్తరని పిలిచి ఒక్క అర్జునుడి విషయంలో మాత్రం తాంబూలం ఇచ్చి నమస్కారం చేయమన్నాడు. ఎందుచేత? అసలు విరాట్ రాజు గారికి బృహన్నల్ని చూడగానే, ఆయన తేజస్సు చూడగానే అంత గౌరవం వచ్చింది. రెండు, ఉత్తరకి గురువు కాబోతున్నాడు, నాట్యాచార్యుడు కాబోతున్నాడు. ఆచార్య స్థానంలో కూర్చునే వ్యక్తికి అతని పట్ల గౌరవాన్ని ఆవిష్కరించడానికి ఒకే ఒక్క మార్గం తాంబూలం ఇవ్వడం. అందుకే ఏ మంగళకార్యమైనా స్థిరం చేసినప్పుడు మొట్టమొదట తాంబూలంతో ప్రారంభం అవుతుంది. ఏదో నిశ్చితార్థం జరిగిందనుకోండి, తాంబూలాలు పుచ్చుకున్నారండి అంటారు. తాంబూలాలు పుచ్చుకున్నారు అన్న మాటకు అర్థం ఏంటంటే ఆ మంగళప్రదమైన కార్యాన్ని నిర్ణయించారు అని గుర్తు. అటువంటి తమలపాకులతో హనుమకి పూజ చేస్తారు విశేషంగా. ఎందుచేత చేస్తారు అంటే హనుమయందు ఉండేటటువంటి గుణాలన్నీ కూడా మీరు ఏ గుణాన్ని ఆయన ఎందు చెప్పండి, ఆ గుణానికి చిట్ట చివరి హద్దు ఏది ఉంటుందో అది ఆయన ఒకడే అయి ఉంటాడు. ఏ మంచి గుణమైనా సరే మీరు ఏ మంచి గుణం చెప్పండి, దానికి చిట్ట చివరి హద్దేదో అదే హనుమ.
అపారమైన వేగమున్నవాడు అన్నారనుకోండి హనుమ. ఎప్పుడూ భక్తుల్ని రక్షించేవాడు, అమిత్రాణాం భయకరో మిత్రాణాం అభయంకరః అన్నారనుకోండి హనుమ. చాలా తేలికగా ప్రసన్నమయ్యేవాడు హనుమ. ఇంత వేగంగా వెళ్ళగలిగిన వాడు నిశ్చలంగా కూర్చుని రామనామం జపం చేయగలిగిన వాడు హనుమ. ఇంద్రియములను అంత గొప్పగా గెలిచినవారు హనుమ. గొప్ప బుద్ధిమంతుడు హనుమ. నవవ్యాకరణ పండితుడు హనుమ. గురువుగారిని సేవించి చదువు నేర్చుకోవడంలో ఆయనంత కష్టపడ్డవాడు ఎవడూ లేడు. సూర్యుడితో కలిసి తిరిగి చదువు నేర్చుకోవడం అంటే మాటలు కాదు. అలా సూర్యగమనం జరుగుతుండగా సూర్యుడితో కలిసి సూర్యుడు భూమికి ప్రదక్షిణంగా వెడుతున్నప్పుడు తాను వెళ్ళి చదువు నేర్చుకున్నాడు. ఆయన తేజస్సుని ఓర్చుకున్నాడు. అందుకే ఆయనంత గురుభక్తి తత్పరుడు లేడు హనుమ. గురుభక్తి అన్నామనుకోండి హనుమ పేరే చెప్పాలి. అలాగే పరోపకారం కోసమని చెప్పి దీనివల్ల నాకేమొస్తుంది అని అడగకుండా ఎంత ఉపకారమైనా చెయ్యాలి అంటే ఆయనే తీవ్రమైన స్థితి హనుమ. అందుకే రామార్థం వా నరార్థం చ చికీర్షం కర్మ దుష్కరం సముద్రస్య పరంపారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి అంటారు మహర్షి. ఎవరి కోసం 100 యోజన సముద్రం దాటాలి? ఎవరి కోసం అంత కష్టపడి అన్వేషణ చెయ్యాలి అంటే రాముడి కోసం, వానరుల కోసం. పరోపకారం కోసం అంత కష్టపడము అంటే హనుమ. అద్భుతమైన వాగ్వైభవము అంటే హనుమ. బుద్ధినివ్వగలిగిన వాడంటే హనుమ. రోగనాశనం చెయ్యగలిగిన వారంటే హనుమ. అసలు ప్రాణం పెట్టేవారు అంటే హనుమ. అందుకే రామాయణంలో హనుమ ఎక్కడ కనపడితే అక్కడ ప్రాణాలు నిలబడతాయి. అలా ప్రాణాలు నిలబెట్టగలిగిన వారెవరు అంటే హనుమ. అంత బలపరాక్రమాలుండి అంత బుద్ధి ఉండి కూడా తన కోసమని తాను ఒక పని చేసుకోని వాడు ఎవరైనా లోకంలో ఉంటే హనుమ ఒక్కరే. ఇవన్నీ ఒకెత్తైతే భార్యని స్వీకరించి కూడా కామం కోసం భార్యని స్వీకరించని ఏకైక వ్యక్తి ఈ సృష్టిలో హనుమ. లోకంలో ఎవరు భార్యని స్వీకరించినా కామము ధర్మబద్ధం చేసుకుని సంతానాన్ని పొందడానికి స్వీకరిస్తారు. సువర్చల వరం అడిగింది. కామము లేనివాడు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడానికి ధర్మపత్నిని కోరుకున్నవాడు ఎవరైనా ఉంటే వాడికి ఇల్లాలినవుతానంది. లోకంలో కామం లేనివాడు, సంతానాన్ని పొందాలన్న అపేక్ష లేనివాడు, కానీ గృహస్థాశ్రమంలో ఉంటే తప్ప యజ్ఞయాగాది క్రతువులు చేయడం కుదరదు కనుక అందుకొరకు భార్యని స్వీకరించాలి అని అనుకున్నవాడు, భార్యకి మళ్ళీ సంతానాన్ని పొందాలన్న కోరిక ఉండి భర్త ఆమెని స్వీకరించి ఆమె ఎందు సంతానం పొందకపోతే మళ్ళీ అది మహాపాపమై హింస కిందకు వస్తుంది. ఇద్దరి ఎందు అదే ప్రవృత్తి. ఆమెకి సంతాన అపేక్ష లేదు, ఆమెకి కామము లేదు, ఆయనకి కామము లేదు, ఆయనకి సంతానాపేక్ష లేదు.
గృహిణిగా, ఒకరికి ధర్మపత్నిగా ఆయనకి యజ్ఞాధికారం కల్పించాలి ఆవిడ కోరిక. గృహస్థాశ్రమంలో ఉండి జీవితం పండించుకోవాలి హనుమ కోరిక. అందుకే రామకృష్ణ పరమహంస శారదాదేవిలా ఇద్దరూ కలిసి ఉన్న, అసలు కామమనేటటువంటి మాటకి జీవితంలో చోటు లేని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే స్వామి హనుమ. అందుకే మీరు ఏ గుణములు చూడండి, ఆ గుణములన్నిటిలోనూ కూడా చిట్ట చివరి స్థితిని ఇక పోల్చడానికి వీలు లేదు. ఇన్ని గుణములు కలిగిన వాడెవరు అని మీరు అడిగారనుకోండి, చాలా కష్టం చెప్పడం. మీరు ఏ మంచి గుణం చెప్పండి, ఆ మంచి గుణానికి చిట్ట చివరి హద్దుగా నిలబడేవారు ఎవరంటే హనుమ నిలబడతారు. అంతటి మహానుభావుడు, అంతటి త్యాగనిరతి కలిగిన వారు, అంతటి స్వామి భక్తి పరాయణుడు. ఇంత గొప్పవాడై ఆయన్ని పిలిస్తే ఆయన వస్తారా అంటే చెప్పడం కష్టం, ఆయన్ని పొగిడితే సంతోషిస్తారా అంటే చెప్పడం కష్టం. కానీ రామనామం కాసేపు చెప్తే చాలు, పరిగెత్తుకొచ్చేస్తారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అందుకే ఆయనకి మహావీరుడు అని పేరు. వీరుడు అంటే కేవలం శరీర బలం ఒక్కటే కాదు, వీరుడు అంటే అంతటి వేదాంతి. అందుకే రామచంద్రమూర్తి వీరాసనం వేసి కూర్చున్నారనుకోండి, వేదాంత పాఠం చెప్తున్నారు అని గుర్తు. అందుకే ఇప్పటికీ ఒక శ్లోకం చెప్తుంటారు పెద్దలు, వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాధిభిః పరివృతం రామం భజే శ్యామలం అంటారు. అనేక మంది మునులు ఉన్నటువంటి సభ, భరతాదులు కూడా ఉన్నారు. అంటే భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు కూడా ఉన్నారు. భరతుడు యువరాజు కాబట్టి రాజు తర్వాత ఆయన కూర్చోవాలి. కానీ రాముడు వీరాసనం వేసుకుని తత్వముద్రలో ఉన్నాడంటే వేదాంతం చెప్తున్నాడు. అంటే రాముడు గురుస్థానంలో ఉన్నాడు. గురువుకి, గురుపత్నికి, గురుపుత్రుడికి అభేదం, మూడు గురుస్థానముల కిందే నిర్ణయింపబడ్డాయి. అందుకని గురువుగారు వేదాంత ముద్రలో కూర్చుంటే సాంసారికమైనటువంటి బుద్ధితో గురుపత్ని ఉండదు. ఆమె సీతమ్మ కూడా అప్పుడు వేదాంతమునందే రమిస్తోంది. అందుకే జానకి అనలేదు, సీత అనలేదు, వైదేహీ సహితం, విదేహ వంశంలో పుట్టినది. అంటే దేహభ్రాంతి లేనిదై ఆమె ఉన్నది. అంటే ఆత్మగా ఆవిడ కూర్చుంది. ఆత్మారాముడై రాముడు కూర్చున్నాడంటే గురువుగా కూర్చున్నాడు. కూర్చుంటే ముందెవరు కూర్చుంటారు అంటే యువరాజైనా కూడా భరతుడు కూర్చోడు. అగ్రేవా చయతి ప్రభంజనసుతే, వాయుపుత్రుడైన హనుమ కూర్చుంటారు. అంటే వేదాంతాన్ని వినడంలో అంత శ్రద్ధాభక్తులు కలిగినటువంటి శిష్యుడు.
రాముణ్ణి సేవించిన వారెందరో ఉంటారు, కానీ ఎప్పుడు రామపాదాల దగ్గర ఇలా నమస్కరిస్తూ కూర్చోగలిగిన వాడు హనుమ ఒక్కరే. అందుకే ఆయనకి మహావీరుడు అని ఒక పేరు. మహావీరుడు అంటే శరీర బలం ఒకటి ఉన్నవాడు అని కాదు, అంతటి వేదాంత ప్రజ్ఞ కలిగినటువంటి వాడు, అంతటి నిశ్చలమైన మనసున్నవాడు, అంతటి ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడు, ఇంద్రియములను గెలిచినవాడు, ఇన్ని గుణములు కలిగినవాడు. అన్ని గుణములు కలిగిన మహావీరుడికి తమలపాకుతో పూజ చేస్తారు. ఎందుకంటే అది బ్రహ్మగారి సృష్టిలో లేని పదార్థం కనుక, నాగవల్లి అని పేరుంది కనుక అటువంటి వారికి తమలపాకుతో పూజ. అందుకే హనుమ ఒక్కరికి తమలపాకులతో పూజలు చేయుట అనేటటువంటి ప్రక్రియ లోకంలో రావడానికి కారణం అది. అందుకని తమలపాకుతో ఆయన్ని పూజ చేశాము అంటే ఆయనకి ప్రీతి అని కాదు, ఆయన యొక్క గుణముల యందు మనకి ప్రీతి అని. ఎవరు హనుమయందు రాముని యందు భక్తి కలిగి ఉంటారో వాళ్ళని ఆయన సర్వకాలముల యందు రక్ష చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన గుణముల పట్ల తాదాత్మ్యత పొందాడు అనడానికి గుర్తు హనుమని తమలపాకులతో పూజించుట.
శ్రీ గురుభ్యో నమః. గురుగారండి, పూజలో రాజోపచారాల ప్రాధాన్యత ఏమిటో తెలియజేస్తారా గురుగారు?
పూజలో రాజోపచారాలకు ఉండేటటువంటి ప్రాధాన్యత. ఎందుకంటే మంచి ప్రశ్నమ్మా. అసలు పూజ అనేటటువంటి మాటకు అర్థం కృతజ్ఞతావిష్కారము. ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పడం పూజ అయినప్పుడు ఎవడు కృతజ్ఞతాభావమును కలిగి ఉంటాడో వాడు గౌరవనీయుడు. కృతజ్ఞుడు ద్రోహి. ఉపకారమును పొంది మరిచిపోయిన వాడెవడో వాడు కృతజ్ఞుడు. అటువంటి కృతజ్ఞుడికి ప్రాయశ్చిత్తం లేదు. శ్రీరామాయణం కిష్కింధకాండలో కృతజ్ఞతా లక్షణం గురించి చెప్తూ బ్రహ్మఘ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్భి కృతఘ్నో నాస్తి నిష్కృతి. కృతజ్ఞుడికి నిష్కృతి లేదు, ప్రాయశ్చిత్తం లేదు. మిగిలిన వాళ్ళకి ఎవరికైనా ఉంది. భగవంతుడి వలన మనం ఎన్నో ఉపకారాలు పొందాం. సమస్త సుఖములకు కారణం జ్ఞానేంద్రియాలు. కన్ను ఉంది కాబట్టి చూస్తున్నాం, చెవులు ఉన్నాయి కాబట్టి వింటున్నాం. బడలిపోతే రాత్రి మళ్ళీ వాటికి శక్తినిచ్చాడు. ఆయనకి కృతజ్ఞత చెప్పడానికి పూజ చేస్తాం. కంటికి శక్తి ఇచ్చాడు, దీపం పెడతాం. అలా మిగిలిన ఉపచారాలు. ఈ ఉపచారాలన్నీ ఎవరు కూర్చుని పూజ చేస్తున్నాడో ఆయనే చేస్తాడు. కానీ రాజోపచారములు అన్న మాటకు అర్థం ఆ ఉపచారాల దగ్గరికి వచ్చేటప్పటికీ ఆ వ్యక్తే చెయ్యాలి అని నియమం లేదు.
పక్కన వేరొకరు సహకరిస్తారు రాజోపచారాల్లో. కొన్ని కొన్ని తాను చెయ్యవచ్చు. ఛత్రం ధారయామి అన్నాను అనుకోండి, ఓ గొడుగు పట్టుకుంటాం. గొడుగు పట్టుకున్నప్పుడు పూజ చేస్తున్న నేనే గొడుగు పట్టవచ్చు. ఏదో చామరాన్వి జయామి, చామరం నేనే వేస్తాను. గీతం శ్రావయామి అన్నాను అనుకోండి, పాట పాడమని, అది రాజోపచారం. అప్పుడు పూజ చేస్తున్నవాడు ఏం చేస్తాడు? కూర్చుంటాడంతే మౌనంగా. మంత్రం చెప్పేవాడు ఏమి చేయడు, కూర్చుంటాడు. ఒకవేళ మంత్రం బ్రహ్మస్థానంలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు, పూజ యజమాని చేస్తున్నాడు అని భావన చేస్తే ఇద్దరూ ఊరుకుంటారు. ఎవరు పీట మీద కూర్చుని చేస్తున్నాడో ఆయనే మంత్రభాగం కూడా చెప్తుంటే అప్పుడు ఆయన అది కూడా చెప్పడు, కూర్చుని పాట వింటాడు. అంటే ఇప్పుడు రాజోపచారము అన్న మాటలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, అప్పటి వరకు బడలిపోతాడు పూజలో. ఏ బడలిక కలుగుతుందంటే మనస్సుని నిలబెట్టడం చాలా కష్టం. కోట్ల జన్మలుగా దానికి తిరగడం అలవాటు, అందుకని ఇది తిరుగుతూ ఉంటుంది. అలా తిరగడానికి అలవాటు పడిపోయినటువంటి మనసు ఉపచారం చేస్తున్నప్పుడు వెనక్కొచ్చి నువ్వు అదే చూడు అంటే అది బడలుతుంది. ఎందుచేత పూజలో ఒక ఉపచారం చేస్తున్నప్పుడు ఆ ఉపచారం మనం చేశామా చెయ్యలేదా అన్నదాన్ని ఈశ్వరుడు దేన్ని ప్రమాణంగా చేసి తీసుకుంటాడంటే త్రికరణములు ఏకీకృతమైతేనే ఉపచారం అయినట్టు. నోటితో నీ చెప్పిన మంత్రం, చేతితో నీ చేసిన ఉపచారం, ఈ రెండిటినీ దర్శనం చేసిన మనస్సు, ఈ మూడు ఏకీకృతము కావాలి. ఉదాహరణకి హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి అన్నాను అనుకోండి, ఆయన చేతులు ఇలా ముందుకు చాపాడని నేను మనసుతో చూడాలి, చేతితో నీళ్లు పొయ్యాలి, నోటితో అనాలి. నోటితో అని చేతితో వేసి మనసుతో చూడలేదనుకోండి, ఆ ఉపచారాన్ని ఈశ్వరుడు తీసుకోడు. మనసు ప్రధానం. మీరు అదే పనిగా మనసుని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టడంలో మనసు బడలిపోతుంది. అంత తేలిక కాదు దాన్ని అలా తీసుకురావడం. ఇప్పుడు అది రంజిల్లుతూ ఈశ్వరుడు యందు బాగా నిలబడాలి అంటే కొద్దిగా దానికి వ్యవధానం కల్పిస్తారు, కొంచెం అది విశ్రాంతి పొందడానికి అవకాశం ఇస్తారు. లేకపోతే అది ఏం చేస్తుందంటే రెండో రోజు పూజకు మొరాయిస్తుంది. నువ్వు నన్ను ఇలాగే ఇబ్బంది పెడతావు, అక్కడే ఉండి అక్కడే ఉండి నిగ్రహిస్తావు, నేను రానంటుంది. అందుకే ఏం చేస్తారంటే గీతం శ్రావయామి అంటారు. కూతురో కోడలో భార్యో కంజదలాయతాక్షి అని ఓ కీర్తన పాడతారు. ఆ కీర్తన పాడుతుంటే ఇప్పుడు ఈయన శరీరానికి విశ్రాంతి, మనస్సుకి విశ్రాంతి. కళ్ళు మూసుకుని చెక్కిట చెయ్యి చేర్చి పాట వింటాడు. కంజదలాయతాక్షి కామాక్షి అన్నప్పుడు ఆ కామాక్షి వైభవాన్ని కీర్తనలో ఉన్నదాన్ని మనసులో భావన చేస్తాడు. కష్టపడి కాదు, అది వింటూ ఉండగా అప్పటి వరకు అలవాటు పడిన మనసు తనంత తానే కామాక్షి ఊహాచిత్రాన్ని గీసుకుంటూ చూస్తుంది. అది రంజకత్వంతో ఉంటుంది పాట. అందుకని చాలా సంతోషిస్తుంది, సంతోషించి ఉత్సాహాన్ని పొందుతుంది. ఏదో వాద్యం ఘోషయామి అన్నాను అనుకోండి, ఓ ఘంటానాదమో శంఖనాదమో ఏదో చేశారనుకోండి, మృదంగమో వేణువో వాయించారనుకోండి, అది మళ్ళీ రంజకత్వాన్ని పొందుతుంది, మళ్ళీ సంతోషిస్తుంది. కానీ ఆ వేణువు వాయిస్తున్నప్పుడు ఏ కీర్తన వాయిస్తున్నాడు ఆయన అని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలమురళీరవ వాజిత కూజిత కోకిల మంజుల మంజురతే అని పాడుతున్నాడు అనుకోండి, ఆ ఇది మహిషాసురమర్దని అష్టకంలోది అని పట్టుకుంటుంది. పట్టుకుని దాని అర్థం తెలుసుకోవడానికి అబ్బా ఎంత బాగుందో వేణువు మీద వింటుంటే అని భగవన్నామ సంకీర్తనాన్ని చెవులతో విని సంతోషిస్తుంది. నృత్యం దర్శయామి అన్నారనుకోండి, అదేదో అర్థం పర్థం లేని నృత్యాలు చేయనప్పుడు కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం అని అభినయం చేస్తోంది ఒక ఆవిడ. ఇప్పుడు కస్తూరీ తిలకం లలాట ఫలకే అని ఇలా చూపించింది. ఇప్పుడు మీకు చేస్తున్న నర్తకి కనపడుతుందా? కృష్ణుడి యొక్క పాలభాగమునందు ఆయన తిలకం తీర్చిదిద్దుకోవడం కనపడుతుందా? కృష్ణుడి యొక్క లలాటమునందు ఆ పుండ్రములు ఎలా పెట్టుకుంటాడు అనేటటువంటిది కనపడుతూ ఉంటుంది. వక్షస్థలే కౌస్తుభం, ఆవిడ వక్షస్థలంలో ఉన్న కౌస్తుభాన్ని నర్తించి చూపిస్తుంది. కానీ మనకెవరు కనపడతారు ఇక్కడ? కౌస్తుభమణి వక్షస్థలమునందు ప్రకాశిస్తున్న కృష్ణుడు కనపడుతూ ఉంటాడు. రంజకత్వంతో మనసు మాత్రం భగవంతుడి దగ్గరే ఉండేటట్టుగా చూస్తారు. అంటే ఆట విడుపు ఇస్తూ అలాగని దాని ఇష్టం వచ్చినట్టు సంసారం వైపుకు పరిగెత్తేయకుండా భగవంతుడి వైపుకే ఉండేటట్టు, బడలిక తీరేటట్టు, ఈశ్వరుడికి కూడా బడలిక తీరేటట్టు. అంటే ఈశ్వరుడికి బడలిక ఉంటుందా అండి? ఉంటుందని చెప్పింది శాస్త్రం. దేని చేత ఉంటుంది అంటే ఆయనకి తీసుకొచ్చి అభిషేకం చేసినప్పుడు ఆయనకి కూడా బడలిక ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ చేసి అస్మిన్ బింబేస్మిన్ సన్నిధింకురు అని మీరు అడిగినప్పుడు ఆ చైతన్యం అందులో ఉండి అంతసేపు స్నానం అవి చేయిస్తే ఆయన కూడా బడలుతాడు. ఆ బడలిక దేని చేత తీరుతుంది అంటే చామరం వేయడం చేత తీరుతుంది. అందుచేత ఆయనకి బడలిక తీరుతుంది, మన మనసుకి బడలిక తీరుతుంది. తీరి భగవంతుని యందు లగ్నమవడానికి కావలసిన సావకాశాన్ని పొందుతుంది. అలాగనే ఆయన వదిలేదు, మళ్ళీ ఉత్సాహాన్ని పొంది మళ్ళీ సిద్ధపడుతుంది. ఇప్పుడు పునఃపూజ అన్నాను అనుకోండి, అందుకే అంతా అయిపోయాక మళ్ళీ పునఃపూజ అంటారు. అంటే మళ్ళీ ఉత్సాహంగా పునఃపూజ అంతా చేయగలవా? లఘువుగా చేసేస్తారు ఈసారి. సహస్రశీర్ష పురుష ఇవన్నీ చెప్పరు. ఉమామహేశ్వరాభ్యాం నమః ఆవాహయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి అంటే టక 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 మళ్ళీ ఉత్సాహంగా చూస్తుంది.
అంటే బడలిక తీరింది. బడలిక తీరిందంటే కాసేపు పడుకుని రాలేదు, భగవంతుని యందే మనసుంచి బడలిక తీరింది. ఇలా తీరడానికి అవకాశాన్ని కల్పించి తానే చెయ్యవలసిన అవసరం లేకుండా దాని యందు నిష్ణాతులైన వారి చేత వారు నేర్చుకున్న దాన్ని ఈశ్వరుడితో అనుసంధానం చేసి చేసేటటువంటి ఉపచారానికి రాజోపచారం అని పేరు. రాజశబ్దం ఎందుకు వచ్చింది అంటే, సింహాసనంలో కూర్చున్న వాళ్ళెవరో వాళ్ళు ఏం చేస్తారంటే, అందరికన్నా మంచి కళాకారుడు రాజ్యంలో ఎవరున్నాడో వాడు ఆయన సంతోషించాలని వెళ్ళి పాట పాడతాడు. మంచి సంగీత విద్వాంసుడు ఉన్నాడు, ఆయన సంతోషం ఎప్పుడు మహారాజు గారి దగ్గరికి వెళ్ళి కచేరీ చేసి రాజుగారి విని సహబాష్ అన్నాడు అనుకోండి, సంతోషం. మన ఇంట మహారాజు ఎవరు? సింహాసనంలో ఉన్నవాడు, ఆయన సంతోషించాలి. నా భార్య ఓ పాట పాడుతుంది, నా కోడలు వీణ వాయిస్తుంది, నా కూతురు నృత్యం చేస్తుంది, నేను ఛత్రం పడతాను. ఇప్పుడు రాజోపచారంలో ఏమైంది? నేను ఒక్కడే కాదు పూజ, నా కుటుంబం అంతా సేవించుకో ఈశ్వరుడు. అప్పటి వరకు నా పూజకి కావలసిన పదార్థములను వాళ్ళు తయారు చేస్తుంటారు. పూజకు ముందు పూజగది తుడవడం, ఏదో మన్నీళ్లు పెట్టడం, పువ్వులు పెట్టడం పెడతారు. మహానైవేద్యం వేళకి నైవేద్యం అందించడానికి వంట చేస్తున్నారు. ఇప్పటి వరకు నైవేద్యం అయిపోయింది, చక్కగా వచ్చి కూర్చుంటారు. కూర్చుని వాళ్ళకి మరి అంత పూజ జరుగుతోంది, నాకేదో చెయ్యాలని ఉంటుంది కదా మనసులో. ఉన్నప్పుడు చక్కగా వాళ్ళు మనసుని అందులో లగ్నం చేసి సేవిస్తారు. అందుకే విలాస విద్య అని ఒకటి ఉంటుంది, అది తప్పకుండా సంగీతంగా విధించారు. పూర్వం మహారాజుల దగ్గర నుంచి అందరూ కూడా సంగీతం నేర్చుకోవడానికి కారణం ఏంటంటే మనసుకి సున్నితత్వం కలుగుతుంది. ఈశ్వరుడి దగ్గర కూర్చుని దాన్ని అన్వయం చేసినప్పుడు మనసు లయమవుతుంది. ఈ ఊళ్ళోనే ఉన్నారు డాక్టర్ జగదీశ్వరి గారు, ఎంతో గొప్ప శస్త్రచికిత్సా నిపుణురాలు. ఎన్ని వేల ప్రసవాలు చేశారో, ఎంతమంది పిల్లలు ఆవిడ చేతుల మీద పుట్టారో, ఎంత సంగీతం నేర్చుకున్నారు ఆవిడ. నేనే చూశా స్వయంగా. ఆవిడ పూజా మందిరంలో కూర్చుని తంబూరా పట్టుకుంటే పరవశించిపోయి అర్ధనిమీలిత నేత్రాలతో ఇప్పటికే ఆవిడ కీర్తన చేసుకుంటారు. ఆవిడ అంత తీరుబడి లేని వృత్తిలో ఉన్నప్పటికీ కూడా నేర్చుకున్న సంగీతం ఎందుకు పనికొచ్చిందంటే భగవంతుని ఎందు తాదాత్మ్యత పొందడానికి పనికొచ్చింది. అందుకే రాజోపచారం ఎందుకు పనికొస్తుందంటే తానొక్కడే చేయడం కాదు, కుటుంబం అంతా కూడా అందులోకి వచ్చి కూర్చుంటారు. కూర్చుని ఈశ్వరుణ్ణి సేవించుకుంటారు. అప్పుడు ఏమవుతుంది? రోజు ఒక కీర్తనే, రేపు ఇంకొక కీర్తన పాడదాం నాన్నగారు పూజ చేసుకుంటుంటే, కూతురు రేపటికి కనీసం ఇంకో చిన్న కీర్తన సాధన చేసుకుంటుంది. అలా కనీసం ఓ 20 కీర్తనలు వచ్చనుకోండి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి మార్చి మార్చి పాడుతూ ఉంటారు. దానివల్ల సంగీత సాధన కూడా నడుస్తుంది.
మహారాజు ఇంట్లో ఎవరు? తండ్రి కూడా కాదు, ఆయన్ని కూడా రక్షించగలిగిన వాడు మా ఇంటి సింహాసనంలో ఉన్నాడు. వాడికి జవాబుదారీతనం ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాడి పట్ల మర్యాదతో ప్రవర్తించడం నేర్చుకుంటారు. ఎందుకని? ఏదో వచ్చి పాట పాడడం కాదు, అక్కడ కూర్చుని పాట పాడడానికి కావలసిన అర్హత నిలబెట్టుకోవాలి కదా. ఇది భక్తిని పెంపొందింపజేస్తుంది. రెండు, సమాజంలో వివిధ రంగాలలో మంచి నిష్ణాతులైన కళాకారులు ఉంటారు. కాకినాడ పట్టణం ఉందనుకోండి, కాకినాడ పట్టణంలో మంచి వైణికులు ఉంటారు, మంచి వేణువు వాయించే వాళ్ళు ఉంటారు, గొప్ప సంగీత విద్వాంసులు ఉంటారు, ఎందరికో సంగీతం నేర్పిన పెద్దాడ సూర్యకుమారి గారు లాంటి వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఏం చేస్తారు? దేవాలయంలో పూజ చేసేటప్పుడు రాజోపచారాలు వాళ్ళకి ఇస్తారు. ఇస్తే వాళ్ళు చక్కగా భగవతి ముందు నృత్యం చేస్తారు, సంగీతం పాడతారు, వాద్యాన్ని మ్రోగిస్తారు. వాళ్ళు సంతోషాన్ని పొందుతారు, మేము దేవాలయంలో సేవ చేయగలిగామని. దేవాలయం అందరినీ హక్కున చేర్చుకుంటుంది. అందుకే ఎదురుగుండా ఎప్పుడూ రాజోపచారాల కోసం ఒక మంటపాన్ని నిర్మాణం చేస్తారు. మీరు ఇప్పటికీ ప్రాచీన దేవాలయాలు, రామప్ప దేవాలయం కానీ హంపి విజయనగరంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ చూస్తే, ఒకప్పుడు కృష్ణదేవరాయల వారి భార్య, రెండో భార్య ఆ తిరుమలదేవి చిన్నాదేవుల్లో చిన్నాదేవి నృత్యం చేసేది. ఆవిడ నృత్యం చేస్తున్నప్పుడు మళ్ళీ సంగీత పరికరాలు పట్టుకుని వచ్చి కూర్చోవలసిన అవసరం లేకుండా రాతి స్తంభాలు చెక్కి బట్ట పట్టుకుంటే మహారాజు ఒక్కడే కూర్చునేవాడు. ఎందుకని? ఆవిడ మహారాణి. మరి ఆవిడ నృత్యం చేస్తుంటే ఇక మిగిలిన వాళ్ళు చూసేవారు కాదు, భగవంతుడు మాత్రం చూడాలి. అందుకే స్వామి ఎదురుగుండా ఆవిడ నృత్యం చేస్తుంటే పెద్ద బట్ట పట్టుకునేవారు, రాయల వారొక్కరూ లోపల కూర్చునేవారు మిగిలిన అంతఃపుర పరివారంతో. బయట సంగీత విద్వాంసులు పాట పాడుతుంటే దానికి అనుగుణంగా సంగీత స్తంభాల మీదే వాయించేవారు. అందుకే సంగీత స్తంభాలు దేవాలయాల్లో ఉండడానికి కారణం అది. మహారాజు తన భార్య అయినా సరే తీసుకెళ్లి దేవాలయంలో రాజోపచారం చేయించి ఆమె కూడా తరించడానికి మార్గం సుగమం చేసేవాడు. దానివల్ల వచ్చే లక్షణం ఏంటంటే, అంత పెద్ద సభలో ఆ దేవాలయంలో ఆవిడ ఎంత గొప్పగా పాడిందో, వచ్చే ఏడాదికి కనీసం నేను కూడా ఓ కీర్తన పాడాలి, మిగిలిన వారికి అనురక్తి కలుగుతుంది. ఇది రాజోపచారముల చేత సంస్కృతి విస్తరిస్తుంది, సంస్కృతి నిలబడుతుంది. ఇల్లంతా కూడా సింహాసనానికి వినయంతో సేవ చేసే అవకాశం కలుగుతుంది. అందుకే పూజలో రాజోపచారాలకి అంత ప్రాధాన్యత ఉంది. ఒకవేళ అవన్నీ చేయలేకపోతే అప్పుడు ఒక లక్షణం ఉంటుంది. ఏం చేస్తారంటే మనసుతో భావన చేసి అక్షత ఒక్కటి సమర్పిస్తారు. మిగిలిన సింహాసనం సమర్పయామి అన్నప్పుడు అక్షత ఎలా వేశావో అలాగే కనీసం ఛత్రం ధారయామి చామరం విజయామికి ఇంట్లో ఛత్రం చామరం ఉండాలి. గజాన్నారోహయామి అన్నాను అనుకోండి, నిజంగా ఏనుగు తెచ్చి ఎక్కించలేకపోవచ్చు. కానీ ఆ ఏనుగు తీసుకొచ్చి అక్కడ పెట్టినప్పుడు ఇలా పెట్టి తీయడం కాదు, ఏనుగు మీద పరమేశ్వరుడు ఎక్కితే ఆయన ఆ ఏనుగు మీద నడిచి ఆ ఏనుగు వెడితే ఆయన కూడా ఏనుగు మీద వెడుతుంటే ఎలా ఉంటుంది అన్నది అర్చకుడు భావించాడు అనుకోండి, అప్పుడు ఆ ఏనుగుని చూపించడంలో తేడా వస్తుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, విశాఖపట్నం కొమ్మాదిలో అష్టలక్ష్మీ నారాయణ దేవాలయం, వైశాఖేశ్వర మంగళగౌరీ దేవాలయం ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. వైశాఖేశ్వర దేవాలయంలో స్ఫటికలింగం, ఆ స్ఫటికలింగం దగ్గర అర్చన చేసేటటువంటి ఒక అర్చకుడు ఉంటాడు శివాలయంలో. ఆయన అభిషేకం అంతా అయిపోయాక రాజోపచారాలు చేస్తాడు. గజాన్నారోహయామి అన్నారనుకోండి, ఆయన ఏనుగుని ఇలా చూపించి పక్కనెట్టడు. ఆయన ఏం చేస్తాడంటే ఆ ఏనుగుని చక్కగా పట్టుకుని అలా స్వామి దగ్గరికి తీసుకెళ్ళి ఇలా కిందకి పెట్టి ఆపుతాడు. అంటే ఆ ఏనుగు కాలు మడిచిందని, దాని చెవి పట్టుకుని మహారాజు హుందాగా పైకెక్కి కూర్చున్నాడని, పరమశివుడు అలా కూర్చున్నప్పుడు ఆయన గంటలు మోగాయని, ప్రమదగణాలన్నీ శంఖనాదం చేశాయని భావన చేస్తాడు. ఆ ఏనుగు నడిచి ఒక్కసారి రాసవీధులలో తిరుగుతున్నట్టుగా ఇలా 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 దిగొచ్చి అది అలా వీధిలో తిరిగినట్టుగా భావన చేసి మళ్ళీ అలా తీసుకెడతాడు. అంటే పరమశివుడు కిందకి దిగాడు, వెళ్ళి సింహాసనంలో కూర్చున్నాడు. ఏనుగు ఇలా తిప్పడు, పృష్ఠభాగం చూపించడు, ఇలా తిప్పి ఇలా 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 వెనక్కి వచ్చి ఏనుగు నించుంటుంది. అంటే దాని స్థానంలోకి వెళ్ళిపోతుంది. ఏనుగు మీద శంకరుడు వెళ్ళడాన్ని ఓసారి ఊహిస్తాడు. అది రాజోపచారం అంటే. ఉత్తినే ఏనుగు తీసుకెళ్ళి ఇలా పెట్టి ఇలా తీస్తే ఇంకేం రాజో, ఎందుకది? భావన చెయ్యాలి, మనసు ప్రధానం. అలా భావన చేస్తే మనసు ఉల్లాసాన్ని పొందుతుంది రాజోపచారంలో. తనకి తెలియకుండానే బడలిక పోగొట్టుకుంటుంది, మళ్ళీ ఉత్సాహాన్ని పుంజుకుంటుంది పునఃపూజకి. ఇది నిలబెట్టడానికి రాజోపచారాలకి ఎంతో ప్రాధాన్యత వచ్చింది.